సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
మనం ఎన్జిఓకి సంబంధించిన బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో మనం బ్యాక్గ్రౌండ్ లో చూస్తున్నాం. దాదాపు యాభై ఎకరాల్లో నిర్మించినటువంటి బిల్డింగ్స్ ఐదు సంవత్సరాలుగా ఇలానే నిర్మానుష్యంగా ఒక బూత్ బంగ్లా లాగా తయారైపోయి ఇక్కడ చిన్న సైజు అడవి అయితే తయారైందని చెప్పొచ్చు. ఈ రెండవసారి అమరావతి పర్యటనలో భాగంగా చంద్రబాబు గారు ముందుగా కరకట్ట మీద ఉన్నటువంటి ఆ ప్రాంతాన్ని పరిశీలించారు. తర్వాత శంకుస్థాపన ప్రాంతాన్ని పరిశీలించారు. ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సీడ్ యాక్సెస్ రోడ్ లో ఉన్నటువంటి భవనాలు, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు గమనించారు, అధికారులతో సమీక్షించారు. ఆ తర్వాత హైకోర్టు అక్కడ ఉన్న హైకోర్టు సిబ్బందికి కేటాయించినటువంటి ఆ ముప్పై ఎనిమిది ప్లాట్లు ఏదైతే ఉన్నాయో వాటి నిర్మాణాలని, ప్రస్తుతం జరగబోయే పనుల గురించి సమీక్షించిన పరిస్థితి. చివరిగా ఇక్కడ ఎన్జిఓ ఎన్జిఓ బిల్డింగ్స్ దగ్గరికి చంద్రబాబు గారు ప్రస్తుతం పర్యటిస్తున్నారు. చంద్రబాబు గారు సిఆర్డీఏ ఆఫీస్ కి వెళ్తున్నారు. అక్కడ ప్రెస్ మీట్ నిర్వహించి అక్కడ ఈ పర్యటనకి సంబంధించి పూర్తి వివరాలు వెల్లడించే అవకాశం ఉంది.